భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ మండలం కొడవటంచ గ్రామంలోని సుప్రసిద్ధ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని పన్నెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులను చేపట్టబోతున్నట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. ఈ రోజు రేగొండ మండలంలోని కొడవటంచ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయ ప్రాంగణంలో ఆలయ చైర్మన్, ఆలయ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నేతలతో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో ఆలయాల అభివృద్ధికి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని, అందులో భాగంగానే కొడవటంచ గ్రామంలోని సుప్రసిద్ధ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ అభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ నిర్మాణ పనులను సంవత్సరం తిరిగేలోపు పూర్తి చేయనున్నట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. పన్నెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో చేపట్టబోయే పనులు ఆలయంలో విమాన గోపురం, అర్ధ మండపం, మహామండపం పనులను రీకన్స్ట్రక్షన్ చేయనున్నట్లు తెలిపారు. అదేవిధంగా అద్దాల మండపం, ఆల్వార్ నిలయం, పాకశాల, అన్నదాన సత్రం, క్యూలైన్ల ఏర్పాటు, డ్రైనేజీ, భక్తుల కొరకు కాటేజీలు, సాలహారం compound wall, O H S R water tank, office building, అర్చకులు ఉండేందుకు వసతి గృహాలు, రేగొండ క్రాస్ రోడ్లో అసంపూర్తిగా నిర్మాణంలో ఉన్న ఆర్చ్ నిర్మాణ పనులు చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే మీడియాకు వివరించారు.
తాత ముత్తాతల నుంచి ఇక్కడ కోరిన కోరికలు, మొక్కిన మొక్కులు మొక్కుకొని ఏదైనా శుభకార్యాలు కానీ, ఈ ప్రాంతంలో ఏది వ్యాపారాలు కానీ కోరుకున్నా ఇక్కడికి వచ్చి ఆ దేవుణ్ణి మరి దర్శనం చేసుకొని మొక్కుకొని పోయేటువంటి సాంప్రదాయం ఉంది. అందులో నేను శాసనసభ్యునిగా అయిన తర్వాత ఇక్కడ గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో ఇక్కడికి వచ్చి ఈ దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. సందర్శించినప్పుడు మీరు ముఖ్యమంత్రి అవుతారని మొక్కుకోండి, అయిన తర్వాత ఈ దేవాలయానికి అభివృద్ధి కొరకు నిధులు ఇవ్వాలని కోరడం జరిగింది. అదే మాటతో ఈరోజు ఆరో తారీఖు నాడు ప్రభుత్వ జీవో గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పన్నెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఈరోజు నిధులు మనకు మంజూరీ ఇవ్వడం జరిగింది. కనుక ఆ జీవో కాపీ కూడా తీసుకొచ్చాం. ఈరోజు వివిధ ఈరోజు దేవాలయము గర్భగుడి కట్టి, శాలారం కట్టి, కాంపౌండ్ వాల్ ఏదైతే గర్భగుడి పోయేటువంటి వచ్చే భక్తులకు గర్భగుడి శిఖం ఏదైతే ఉందో కనబడడం లేదు.
గర్భగుడిని, మండపాన్ని, అదేవిధంగా ఈ దేవాలయం చుట్టూ కాంపౌండ్ వాల్ కానీ, అదేవిధంగా ఈ కన్స్ట్రక్షన్ కొరకు ఏదైతే అవసరం ఉన్నటువంటి పదమూడు స్ట్రక్చర్స్ రకరకాలుగా ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడా డిజైన్ చేయడం జరిగింది. ఈ పన్నెండు కోట్ల పదిహేను లక్షలు రాష్ట్రంలోనే మొదటిగా ఇంత పెద్ద మొత్తంలో ముఖ్యమంత్రి గారు మన కొడవటంచ లక్ష్మీనరసింహస్వామికి ఇవ్వడం వారు మన అదృష్టంగా భావిస్తూ, ప్రాంత ప్రజల భావిస్తూ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు ముఖ్యమంత్రి నిధి నుంచి ఇవ్వడం జరిగింది ఎస్డిఎఫ్. అదేవిధంగా వారికి, ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులకు, మరి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇవి వెంటనే టెండర్ పిలిపించి ఒక సంవత్సరం లోపు ఒక పట్టుదలతో మంచి క్వాలిటీతో మంచి నైపుణ్యత కలిగినటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ఇది గర్భగుడి కానీ మండపం కానీ ఈ యొక్క పనులని కూడా చేపట్టడం జరుగుతుందని తెలియజేస్తూ, ఈ పనులన్నీ వెంటనే ప్రారంభించే కొరకు త్వరితగతిన కమిషనర్ కానీ, అదేవిధంగా ఇక్కడ డిఈ గారు వచ్చారు, రమేష్ గారు, వాళ్ళ ఈఈని ఎస్సీతో మాట్లాడాం. త్వరితగతిన కూడా మరి పనులు ప్రారంభించి వెంటనే సంవత్సరంలోపు ఇవన్నీ కూడా చేపట్టి ఇంకా ఈ దేవాలయానికి మరి ఈ నియోజకవర్గం నుంచి, ఈ జిల్లా నుంచి చాలామంది వ్యాపారస్తులు అమెరికాలో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, తర్వాత ఈ నియోజకవర్గంలో ఈ దేవుణ్ణి మొక్కుకొని అభివృద్ధి చెందిన వారు, వాళ్ళంతా కూడా డోనర్గా సహకరించవలసిందిగా ఈ నియోజకవర్గ జిల్లా ప్రజలకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, డాక్టర్స్ కానీ చాలామంది అమెరికాలో ఇతర దేశాల్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ దేవాలయం అభివృద్ధి కొరకు మీకు తోచిన సహాయాన్ని అందించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ,
అదేవిధంగా యాభై తొమ్మిది కోట్ల రూపాయలతో బుద్ధారం నుండి కొడవటంచ డబుల్ రోడ్డు నిర్మాణం కొరకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని, త్వరలోనే మంజూరు రాబోతున్నట్లు తెలిపారు.
నుంచి భాగీరథిపేట, అదేవిధంగా ఈ బుద్ధారం రోడ్డు కానీ, దీనికి అవసరం ఉన్నటువంటి లింక్ రోడ్డు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా డెవలప్ చేసి కొడవటంచకు ఈజీగా బయటి జిల్లాల నుంచి ప్రజలు వచ్చిపోయే విధంగా దీన్ని అభివృద్ధి చేస్తామని, చేసే కొరకు సహకరించాలని ఇక్కడి ప్రాంత ప్రజలు, అదేవిధంగా దీనికి ముఖ్యంగా గౌరవశ్రీ ముఖ్యమంత్రికి మరోసారి ఈ నియోజకవర్గ ప్రజల తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అంతకుముందు MLA గండ్ర సత్యనారాయణరావు స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆలయ ప్రధాన అర్చకులు బుచ్చమాచార్యులు పూజలు చేశారు. అనంతరం ఎమ్మెల్యేకు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.